KPHBలో భర్తపై విరక్తి చెంది భార్య అతనిని చంపి పూడ్చిపెట్టిన ఘటన వెలుగు చూసింది. 15 ఏళ్లుగా భయంకరమైన రోగంతో భార్య భర్తలు బాధపడుతున్నట్లుగా తెలిసింది. భార్య భర్తకు ఇద్దరికి వేరువేరుగా వివాహేతర సంబంధాలు ఉన్నాయి. దీంతో కొన్నాళ్ల నుంచి భార్య భర్తలు వేరువేరుగా ఉంటున్నారు. అయినప్పటికీ భర్త నుంచి ఆమెకు వేధింపులు ఆగలేదు. దీంతో భర్త వేధింపులు భరించలేక చెల్లెలి భర్త సహాయంతో సాయిల్ను అతని భార్య కవిత హత్య చేసింది.
పొద్దున ఒక కంప్లైంట్ వచ్చింది, అనుమానాస్పదంలో ఒకరు చనిపోయారు అని చెప్పేసి. ఆ కంప్లైంట్ విచారణలో ఇక్కడ సీన్కి వచ్చినాము. అతను చంపి పూడ్చిపెట్టిరని తెలుస్తుంది. కేసు నమోదు చేసుకొని దానిపై విచారణ జరిపి మళ్ళీ మీకు చెప్తాను. Thank you.
Sir, చనిపోయిన వ్యక్తి పేరు ఏంటి? అక్యూజ్డ్ పేరు ఏంటి సార్?
చనిపోయిన వ్యక్తి పేరు సాయిలు అని తెలుస్తుంది. అక్యూజ్డ్లు ఇంకా పేర్లు తెలియవు మనకు. ఆ ఇన్వెస్టిగేషన్ ఉంది, తెలుసుకొని చెప్తాం.
సాయిలో ఏం చేస్తున్నాడు సార్ అసలు?
సాయిలు వాచ్మెన్ పనిచేస్తాడు. ఇప్పుడు దాన్ని ఎంఆర్ఓ వాళ్ళు పిలిపించి చేపియాల్సి ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత తదుపరి విషయాలు మీకు చెప్తాను.
ఈ చనిపోయి ఎన్ని రోజులు అయి ఉండొచ్చు?
2 days అవుతుంది. Thank you.